ఓ సూతుడికి రథసారథ్యం చేయమంటావా? తప్పేముంది మామయ్య, మీరందరూ నా కోసమే కదా కష్టపడుతున్నారు. సరే నేను చేస్తాను, కానీ రథం మీద ఉన్నప్పుడు కర్ణుడు ఏమీ మాట్లాడకూడదు, నోరు మూసి ఊరుకోవాలి. ఏదన్నా ఎగస్ట్రా మాట్లాడితే ఎక్కడున్న రథం అక్కడ వదిలేసి వెళ్ళిపోతాను. కర్ణ మామయ్య ఎలా అంటున్నారు ఏమంటావు అన్నాడు. ఆయన పెద్దవాడు, మనం చిన్నవాళ్ళం, ఆయన ఓ మాట అనొచ్చు, మనం ఓ మాట పడవచ్చు, మరేం పర్లేదు ఒప్పుకో అన్నాడు. ఆ ఒప్పుకోవడమే ఈయనకి ముప్పు తెచ్చిపెట్టిందండి బాబు కర్ణుడికి. సరే అన్నాడు. తెల్లవారింది. తెల్లవారేటప్పటికల్లా పెద్దలారా, కర్ణుడి యొక్క భార్య ప్రభావతి, కర్ణుడికి నలుగురు పిల్లలు, వీళ్ళందరూ కూడా అమ్మవారు జగన్మాత ఆది పరాశక్తి దుర్గా భవాని ఆ తల్లిని ప్రార్థన చేసి వీర తిలకాన్ని పెట్టి పంపించింది. రథాన్ని తీసుకొచ్చి శిబిరం ముందు పెట్టాడు శల్యుడు. వస్తున్నాడు కర్ణుడు. చూశాడు కర్ణుణ్ణి. ఆహా, వస్తున్నది కర్ణుడా లేక సూర్యుడా? ఎంత తేజస్సు, ఎంత తేజస్సు! ఈ తేజస్సు సాయంత్రం వరకు ఇలా ఉన్నట్టయితే మా మేనల్లుళ్ళైనటువంటి పాండవులకు అపజయం వస్తుంది. ఇంతకీ ఈ దుర్మార్గుడు ఎవరో తెలుసండి? సొంతంగా పాండవుల మేనమామ. అంటే పాండురాజుకి ఇద్దరు భార్యలు కదా, చిన్న భార్య అన్నగారి, మాద్రి అన్నగారు, మద్రదేశపు రాజు. పాండవులకు సాయం చేద్దామని అక్షోహిణి సైన్యంతో బయలుదేరాడు. ఈయన కాస్త మందలవాటు ఉంది. దుర్యోధనుడు అది కనిపెట్టి ఏం చేశాడు? వెంటనే దారిలో మార్గ మధ్యలోనే ఇలాగ మంచి టెంట్లు వేసి మందు విందు ఏర్పాటు చేశాడు. మందు బాగా తాగేసి మందులో ఉన్నటువంటి ఆనందంలో ఏమన్నాడండి, ఎవరు నాకు ఈ ఏర్పాట్లు చేశాడో వాడు ముందుకొస్తే వాడికి ఏమైనా వరమిస్తా అన్నాడు. వెంటనే మారువేషంలో తిరుగుతున్నటువంటి దుర్యోధనుడు ముందుకొచ్చి మామయ్య నేనే అన్నాడు.
గౌడ్ గారు
ఎక్కింది దిగిపోయిందండి. నువ్వా దుర్యోధన? సరే సరే నీకేం కావాలి కోరుకో అన్నాడు. నువ్వు మా తరపున యుద్ధం చేయాలి మామయ్య. సరే చేస్తాను, కానీ ఒక్కసారి ధర్మరాజు దగ్గరికి వెళ్ళొస్తాను. ధర్మరాజు దగ్గరికి వెళ్ళాడు. ఒరే అల్లుడు, ఇలా పొరపాటు అయిపోయింది, తాగుడు మైకుల్లో మాట ఇచ్చేశాను.
వాటర్ ఎట్లా పోతుందో చారు ఆడ అరవై అయిపోతే రెండే పాటలు పాడతామన్నారు.
ధర్మరాజు జీనియస్.
రెండు పాటలు పాడలు ఇక్కడికి వస్తామంటారు ఖచ్చితంగా.
రూపములకు నిత్య జయ మంగళం రాజీవ నయన జగరాజా వినోదమైన నీ నామ రూపములకు నిత్య జయ మంగళం. మంగళం కౌసలేంద్రియ మహనీయ గుణాత్మని చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. లేవండి.